హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. ఆ గ్రామంలో జాతర 75 సంవత్సరాల క్రితం జరిగింది. ఆ గ్రామంలో జాతర నేటి తరం చూడనే లేదు. జాతర చూసిన వారు అప్పటి సంగతులు గుర్తే లేదు. అంటే ఆ గ్రామంలో జాతర ఎలా ఉంటుందో తెలియదు. ఆ పల్లెలో నేటి తరానికి జాతర ఏంటో చూపించి గ్రామదేవత ముల్లమ్మ తల్లికి విశిష్ట పూజలు చేయాలని భావించారు. 2 ఏళ్ల క్రితం అనుకున్న ఈ కార్యక్రమం నెరవేర్చేందుకు గ్రామస్తులు నడుం బిగించారు. అదే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని పెంటపాడు మండలం అలంపురం గ్రామంలోని జాతర వెనక కథ. సోమవారం అంటే డిసెంబర్ 22న అమ్మవారి గుడిసె వద్ద రాటపాతే కార్యక్రమంతో ప్రారంభించే ఈ కార్యక్రమం జనవరి 11వ తేదీన నైవేద్యాలు సమర్పించే వరకు 22 రోజుల పాటు ఈ జాతర నిర్వహించేందుకు జాతర కమిటీ నిర్ణయించింది. అమ్మవారి పుట్టింటి వారైన గోరింటవారు, అత్తంటి వారైన మారెంపల్లి వారి కుటుంబాలు జాతర కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక జాతరలో భాగమైన సేవలు జనవరి 1న మలిసేవ, 8వ తేదీన జాతర సేవ, 10వ తేదీన బలిచేట తిప్పే కార్యక్రమం నిర్వహించేందుకు జాతర కమిటీ నిర్ణయించింది. 11వ తేదీన అమ్మవారికి నైవేద్యాలు సమర్పించేందుకు జాతర కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ జాతర కోసం గ్రామం మొత్తం వీధి లైట్లు, అమ్మవారి కటౌట్లతో అలంకరించారు. అమ్మవారి జాతర వేడుకకు జిల్లా నలుమూల నుంచే కాక ఇతర దేశాలలో స్థిరపడిన గ్రామస్తులు కూడా రానున్నారు. అమ్మవారి పుట్టింటి నుంచి గోరింటవారు అమ్మవారిని పూరిగిడిసెలు అంగరంగ వైభవంగా తీసుకొచ్చేందుకు కార్యక్రమం చేపట్టారు. అత్తింటి నుంచి మారెంపల్లి వారు మెట్టినింటికి తీసుకురానున్నారు. 3 అతిపెద్ద సేవా కార్యక్రమాల్లో జాతర అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
పెంటపాడు మండలం అలంపురం గ్రామ దేవత అయినటువంటి ముళ్ళమ్మ తల్లి దివ్య ఆశీస్సులతోటి అలంపురం గ్రామస్తులందరూ కూడా ఏకతాటిపై ఉండి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాం. రేపు ఆ అమ్మవారిని గ్రామంలోకి పుట్టినిల్లు వారు అయినటువంటి గోరింట వారు తీసుకొస్తారు. అటు నుండి వైశ్యులు మానేపల్లి వారు మెట్టినింటికి తీసుకొచ్చి ఈ ఊరి మధ్యలో ఉన్నటువంటి గాంధీ బొమ్మ సెంటర్లో అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం అభిషేకాలతోటి స్టార్ట్ అవబోతుంది. 22వ తారీఖు సాయంత్రము, అలాగే 1వ తారీఖు సాయంత్రము, 8వ తారీఖు సాయంత్రము 3 రోజులు కూడా అతిపెద్ద సేవలతోటి 10వ తారీఖు బలిచేట కార్యక్రమంతో ముగిసి 11వ తారీఖున నైవేద్యాల రూపంలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకోబోతున్నాం. గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి రైతుల దగ్గర నుంచి యువత, చిన్నపిల్లలు అందరూ అన్ని వర్గాల అన్ని కులాల వారు 72 సంవత్సరాల క్రితం జరిగింది మా ఊరు గ్రామ దేవత అయినటువంటి ముళ్ళమ్మ తల్లికి జాతర. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి సమిష్టి కృషితోటి అన్ని వర్గాల వారు జరపాలని నిర్ణయించుకున్నారు. దీనికి ఆ ముళ్ళమ్మ తల్లే ఈ ఉత్సవాన్ని చేయించుకుంటున్నారు.
జై ముల్లమ్మ తల్లి. అది ఇది 2 సంవత్సరాలు సాకల వాళ్ళు మొత్తం కోపలు అది ముళ్ళ జాతర చేద్దామని ఎప్పుడూ చేశారని అనుకున్నారు. అలాగే 2 సంవత్సరాల నుంచి అనుకుని ఇప్పుడు ఈ టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు నిర్ణయించారు. ఈ సంవత్సరం అందరూ అలంపురం గ్రామస్తులందరూ ఏకకట్టుగా ఉండి అన్ని కులాల వారి నుంచి బాగా తిరిగి మంచి కుర్రలందరూ బాగా చేస్తున్నారు. ఆ ముల్లమ్మ తల్లికి కార్యక్రమం బాగా జరగాలని కోరుకుంటున్నాం.
మేము ఈ యొక్క 22 రోజుల జాతరకి ముళ్ళమ్మ తల్లి జాతరకి చేయించే పంబల వాళ్ళం అండి మేము. దీని ప్రక్రియ ఏమిటంటే ఈ యొక్క మహాతల్లి జగన్మాత గ్రామము ప్రజల సుఖశాంతులతో ఉండాలి, ప్రజలు బాగుండాలి, ఊరు సుభిక్షంగా ఉండాలని చెప్పి జరుగుతున్న మహత్తరమైన యజ్ఞమే మన ముళ్ళమ్మ తల్లి జాతర మహోత్సవం అండి. ఎందుకంటే రేపు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తాన 5 గంటలకు దాని ముందుగా ఈ రాత్రి అష్టదిగ్బంధన కార్యక్రమం ప్రారంభమవుతుంది. నాలుగు దిక్కులు కూడా ఇటువంటి ఒక చండిగ్రా ముండిగిరా కామని మోహని భూత పిశాచ శాఖ దుష్టశక్తులు ఊళ్ళోకి రాకుండా 22 రోజులు కూడా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ కావాలని చెప్పి ముందు ప్రధానంగా 4 దిక్కుల అష్టదిగ్బంధన కార్యక్రమం జరుపుతా ఉండి రాత్రి 6 నుండి. రేపు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తాన మహాతల్లి జగన్మాత ముళ్ళమ్మ తల్లి అమ్మవారి గుడి వద్ద నుండి పుట్టింటి వారు, మెట్టింటి వారు, గ్రామస్తులందరి చేత కూడా మహాతల్లికి చక్కటి అభిషేకాలు తీసుకుని అక్కడ నుంచి అమ్మవారి యొక్క ఘటాలను తీసుకుని వెళ్ళి పుట్టింటి వద్ద నుండి అక్కడ పసుపు కుంకాలు, అమ్మవారికి చీర సారిక ఏమైతే మనం పంచపక్ష పరమణాలు మహాతల్లి సమర్పించుకొని అక్కడ నుంచి మెట్టింటి నుండి ఇక గ్రామోత్సవంతో మహాతల్లి అంగరంగ వైభవంగా పోరు గుడిసెలు అనగా మేడల్లోని పెట్టడం ప్రతిష్ఠ జరుగుతుందండి. అక్కడ నుంచి ఇక నిత్యం కూడా ప్రతిరోజు నగర సంచారం కార్యక్రమం చేస్తారు అమ్మవారు. ప్రతి ఇంటింటికి కూడా పాన్పులు వేయడం కానీ, అమ్మవారు పసుపు కుంకాలు వారిపోయడం, కొబ్బరికాయలు హారతులు ఇవ్వటం, అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారు మన దగ్గర ఉండి అమ్మ చక్కగా పసుపు కుంకాలతో కూడా తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల మరి గ్రామం సుభిక్షంగా ప్రజలు బాగుంటారు. అష్టంశీర భోగభాగ్యాలు పాడిపంటలతో గ్రామం బాగుంటుందండి. ఇది ఒక ప్రధానమైన ఘట్టం. తర్వాత ఈ యొక్క 22 రోజుల్లోని 3 డేట్లు ఉంటాయండి, 3 కార్యక్రమాలు. ఒకటి తొలి యొక్క పూజ కార్యక్రమం నల్లమారమ్మ తల్లి, 2 పంట మహాలక్ష్మి అమ్మవారు, 3 పరగంగ.
అలాగే పులిచేటతో కలుపుకొని, ఎందుకంటే ముందుగా నల్లమారమ్మ తల్లిని సాగనంపే కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా చక్క పంబల వారు నల్లమారమ్మ తల్లి చక్కడ ముగ్గేయటం, గ్రామస్తులు అందరి చేత కూడా ఆవిడకి పెట్టే ఆహారము చుట్టలు, రొట్టెలు, నల్లగాజులు, జాకెట్ ముక్క, దక్షిణ తాంబూలంగా తీసుకుని వచ్చి, అమ్మ నల్లమారమ్మ తల్లి మా గ్రామంలో ఉన్నటువంటి యొక్క దుష్టశక్తులు మొత్తం అంతమొందించి ఇటువంటి యొక్క వైరస్ టోటల్ గా వైరస్, కరోనా, డెంగ్యూ, మలేరియా, అంటువ్యాధులు, నల్ల జ్వరాలు మొత్తం టోటల్ మొత్తం అంతమైపోయి ప్రజలు 100 ఏళ్ల పాటు చల్లగా కాపాడుతారని ఆ యొక్క నల్లమారమ్మ తల్లి చేసే ప్రక్రియ అండి. ఆవిడని తూర్పు పొలిమేర సాగనంపుతాం. రెండో అమ్మవారు చక్కగా పరగంగ అమ్మవారు ఉంటారండి. గంగమ్మ తల్లి అంటే ఆవిడ కూడా చక్క మరి ఈ యొక్క అక్క చెల్లెల్లోని ఆవిడ దగ్గర అవతారం కాబట్టి ఆ గంగమ్మ తల్లి చల్లని చూపులు కూడా ప్రజలకు ఉంటాయి. ఆ రోజు గంగమ్మ తల్లి ముగ్గేయటం, ఆవిడ చక్కటి కథా కార్యక్రమం చెప్పటం, ప్రజలందరి చేత పూజ, ప్రజలందరి చేత పసుపు కొబ్బరి హారతలు తీసుకోవడం జరుగుతుంది. ఆవిడని కూడా సాగనంపుతామండి. తర్వాత మూడవది పంట మహాలక్ష్మి అమ్మవారు, లక్ష్మీదేవత అనుగ్రహం ఉండటానికి మరి కటిక దరిద్ర బాధలో ఉన్న, కష్టాల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని వ్యాపార పరంగా, బిజినెస్ పరంగా, పంటల పరంగా అన్ని రంగాలు కూడా ప్రజలు ధనవంతులుగా, బలవంతులుగా, సూపర్ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే పంట మహాలక్ష్మి అమ్మవారిని కూడా పూజ కార్యక్రమం జరుగుతుందండి. చివరిగా మహాతల్లి ఆదిపరాశక్తి స్వరూపంలోని పులిచాట కార్యక్రమం ఊరు చుట్టూ తిరగడం జరుగుతుంది. తర్వాత మిగతాది మొక్కుబడి జరుగుతాయి. ఈ యొక్క మహత్తర కార్యక్రమం ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందవలసిందే మనం ఇస్తున్నాం. జై ముళ్ళమ్మ తల్లి, జై జై ముళ్ళమ్మ తల్లి.